పనికిరాదని తృణీకరించబడిన యేసునే అందరికీ ఆధారమైన రాయిగా ఏ తండ్రి అయిన దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. దానియేలు ప్రవక్త అంటాడు, ఎవరి చేతి సహాయం లేకుండా తీయబడిన ఆ రాయి ఉన్నదే, అది ఒకనాడు సర్వభూతలమంత మహాపర్వతం అయిపోతుంది, ఆ రాజ్యానికి ఎన్నటికీ అంతము కలగదన్నాడు. అలా మన యేసురాజు చేతి సహాయము లేకుండా తీయబడిన రాయి ఆయన రాజ్యానికి ఎన్నటికీ అంతము కలగదు. దేవుడు యేసును హెచ్చించాలనుకున్నప్పుడు ముందు తృణీకరించబడేలాగున చేశాడు. ఇప్పుడు నా సబ్జెక్ట్ అది. నేను ఇందాక ఒక ప్రశ్న అడిగాను, ఎవరు చెప్పలేదు. అలా చేసింది ఎవరు అని అడిగారు. వాళ్ళు అలా తృణీకరించేటట్లుగా చేసింది ఎవరు అంటే వాళ్ళేనండి మూర్ఖులు, దుష్టులు, బుద్ధిహీనులు. వాళ్ళ దుర్బుద్ధి వలన ఆ పరిశుద్ధుని తృణీకరించారు అంటే అందులో ఆశ్చర్యం ఏమి ఉండదు. వాళ్ళు కావాలని వాళ్ళ సొంత అసూయ ద్వేషాలతో తృణీకరిస్తే అందులో ఆశ్చర్యం ఏమి ఉండదు. ఆశ్చర్యం ఏంటంటే ఇది ప్రభువు వలన కలిగింది, ఇది ప్రభువు వలన కలిగింది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. నీ జీవితంలో కూడా నువ్వు తృణీకరించబడుతున్నావు కుమార్తె. You are rejecting for some people, from some people. You are facing rejection from some people. నిన్ను పక్కన పెట్టేయాలని చూస్తున్నారు కొంతమంది. ఇతడు అవసరం లేదు, ఇతనిని కార్నర్ తోసేద్దాం, ఇతడు మనం ఎన్ని ఎన్నిక చేయదగిన వాడు కాడు. కుమారుడా, నిన్ను కొంతమంది అలా రిజెక్ట్ చేస్తున్నారు. నువ్వేమనుకున్నావంటే ఏమంటే వీళ్ళంతా దుష్టుని సంబంధులు, సైతానిలాగా నాకు బాధపడే విధంగా ఇలాగా నన్ను చేస్తున్నాడు అనుకుంటావు. ప్రభు ఆత్మ నా ద్వారా పలుకుతున్నాడు. నీకు ఆశ్చర్యమైన విషయం చెప్తాను, దేవుడే నిన్ను అలాగా రిజెక్ట్ చేయబడేటట్లుగా చేశాడు ఆయన. ఇప్పుడు నువ్వు ఆశ్చర్యపడతావా కాదా చెప్పు? నువ్వు ఆరాధించి ప్రేమించి ప్రార్థించే యేసయ్యే కొందరు నిన్ను తృణీకరించే విధంగా చేశాడు అంటే నీకు ఆశ్చర్యంగా ఉంటుందా ఉండదా? అదేంటి ప్రభువా, వాళ్ళు నన్ను తృణీకరించిన వెనకాల నీ హస్తముందా? ఇదేంటి నాయన? ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదాం అంట. ఏంటి? తృణీకరించబడిన రోజు.
మూలరాయిగా ఉన్న ఆయన నిరాకరించబడిన రోజు. అది దేవుడు ఏర్పాటు చేసిన దినమాట. దీన్ని ఉత్సహించి సంతోషిస్తామట. కాంటెక్స్ట్ ప్రకారంగా మీరు ధ్యానించండి. ఏ రోజున మీరు ఉత్సహించి సంతోషిస్తారు? తృణీకరించబడే రోజా, అంగీకరించబడే రోజా? ఏమో సార్. నూట పద్దెనిమిదో కీర్తనలోకి మళ్ళీ వెళ్ళండి, ఆ వాక్యం మళ్ళీ చదవండి. అమ్మ చదవమ్మా. ఇలాగా నిరాకరించిన రాయి మూలకు తల, ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. యెహోవా ఏర్పాటు చేసిన దినము. ఏ దినం? అసలు చాలా నేను గమనించాను, కృతజ్ఞతా కూడికల్లో అన్ని బాగా అనుకున్న జరిగిన దినాల్లో, సక్సెస్ఫుల్గా ఏదైనా ఒక ఈవెంట్ జరిగిన దినాల్లో పాస్టర్లందరూ ఈ పాట పాడుకోవడం అలవాటు. This is the day, this is the day that the Lord has made, that the Lord has made. ఇదే దినం, ఇదే దినం ప్రభు దినము. అవునండి, ఎవరైనా జ్ఞాపకార్థ కూడికలో ఆ పాట పాడతారా? కానీ యేసయ్య చెప్పింది, లేఖనం చెప్పింది ఏంటంటే తృణీకరించబడిన రోజు గురించి చెబుతుంది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి. ఏంటి దేవుడు తృణీకరించబడడం ఏంటి, మనం ఆనందించడం ఏంటి అంటే, ఆయన అలా తృణీకరించబడడం ద్వారా నీకు రక్షకుడు దొరికాడు. హల్లెలూయా. విమోచన కార్యం జరిగింది, శిలువ యజ్ఞం జరిగింది. మీరు గమనించారా? దేవుడే వాళ్ళు అలా తృణీకరించే విధముగా స్కెచ్ గీశాడనమాట ఆయన. అది తెలియలేదు, మనం వీళ్ళు తృణీకరించారనుకున్నాం. అది అలా తృణీకరించడానికి దేవుడు అనుమతి ఇచ్చాడు అన్న సంగతి తెలిసాక మన కన్నులకు అది ఆశ్చర్యం. ఇదేంటి ప్రభా, నన్ను వాళ్ళు తృణీకరించే విధంగా ఎందుకు చేశావంటే, ఇప్పుడు నువ్వు తృణీకరించబడ్డావు కదా, నువ్వే వాళ్ళకి ఆధారం అయ్యేటట్లుగా నేను చేయబోతున్నాను. హల్లెలూయా. Some people reject you, that shows God is blessing you. కొంతమంది చేత నువ్వు ద్వేషించబడుతున్నావు అంటే గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ, వాళ్ళకి అందరికీ నువ్వే ఒకనాడు ఆధారం కాబోతున్నావు.